Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా టైటిల్ టీజర్ రిలీజ్ చేయగా సోషల్ ఫ్యాంటసీ కథతో రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒక షెడ్యూల్ షూటింగ్ చేశారు. ప్రస్తుతం చిరంజీవి గారు అమెరికాలో ఉండడంతో విశ్వంభర షూటింగ్కి చిన్న గ్యాప్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్ త్రిష హీరోయిన్గా నటిస్తోంది. అధికారికంగా చిత్రం ఇటీవలే ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమాలో మరో ఇద్దరు భామలు కూడా నటించబోతున్నట్లు టాలీవుడ్లో గుసగుసలు నడుస్తున్నాయి. విశ్వంభర సినిమాలో ఓ రెండు ముఖ్య పాత్రలకు హీరోయిన్ సురభి, ఇషా చావ్లాలను తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. మెగాస్టార్తో వీరికి కాంబినేషన్ సీన్స్ కూడా ఉన్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు చాలా రోజుల నుంచి స్పందిస్తూ ఉన్నారు. తాజాగా అలనాటి హీరోయిన్ నటి మీనా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ మ్యాన్. ఆయన ఈరోజు యంగ్ హీరోలకి పోటీగా ఉన్నారు. గ్రేట్ అసలు. ఆయనతో ప్రస్తుతం ఏ పాత్ర అయినా చేయడానికి నేను సిద్ధం. ఆయనే నా డ్రీమ్ బాయ్ అంటారట మీనా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే విశ్వంభర షూటింగ్ నెక్స్ట్ షెడ్యూల్ మార్చి మొదటి వారంలో మొదలు కానుంది. ఈ సినిమాను వచ్చే సంక్రాంతికి 10 జనవరి 2025కి రిలీజ్ చేస్తామని ఆల్రెడీ చిత్రం ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.